అందరికీ నమస్కారం. కాచాపూర్లోని చిట్టి దగ్గర మనం ఉన్నాము, వారి పొలం దగ్గర ఉన్నాము. ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం, భూఅస్త్ర వాడిండు ఎలా ఉందో తెలుసుకుందాం. చెప్పండి సార్, వేయక ముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది మీ పొలం?
ఇప్పుడు వేయక ముందు అంటే వేరే ఇవరకు మనం మాట్లాడలే, కానీ ఇప్పుడు వేసినాం కాబట్టి మనకు మంచిగా ఉన్నది.
గంట ఎట్లుంది, పిలక ఎట్లుంది?
పిలక మంచిగా నచ్చింది, గంట మంచిగా నచ్చింది, అన్ని విధాలా మంచిగానే ఉంది.
భూఅస్త్ర వాడిన తర్వాత ఏదన్నా జబ్బులు వచ్చినాయా, రోగాలు వచ్చినాయి ఏదన్నా?
ఏ రోగం రాలే.
అంతకుముందు ఇప్పుడు ఈ భూఅస్త్ర వాడకన్నా ముందు పొలం ఎట్లుండేది?
అది వేరే ఉన్నది కానీ ఇప్పుడైతే ఈ వాడినప్పుడు ఇప్పుడైతే మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా? ఇప్పుడు అది ఇది వాడిన తర్వాత దిగుబడి వస్తుంది అనిపిస్తుందా? అవి వాడినప్పుడు దిగుబడి వచ్చిందా?
ఇప్పుడు వాడిన తర్వాత దిగుబడి వస్తుందని అనిపిస్తుంది.
మీకైతే నమ్మకంగా అయితే ఉంది కదా?
నమ్మకంగానే ఉన్నది. ఇప్పుడు నాకు పొలం ఓకే.
ఓకే, ఇప్పుడు రైతుల కెమెరా ముందు చెప్పండి, రైతులకు వాడొచ్చా వాడరాదా? వేరే రైతులు నమ్మకంగా వాడొచ్చుగా?
వాడచ్చు, నమ్మకంగా వాడచ్చు.
ఓకే, thank you అండి. Thank you very much. Okay, thank you.